Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం కొత్త కేజీలు అయితే తీసుకున్నాం. అలాగే వచ్చేసి కొత్త కేజీలకు కొత్త టెక్నిక్ అయితే యూజ్ చేసాం. ఎందుకంటే రోడ్డు పైన నడిచేటప్పుడు పట్టీలు ఎక్కియాలి. అలాగే వచ్చేసి మనం ట్రాక్టర్ షిఫ్టింగ్ చేస్తాం చూడు, షిఫ్టింగ్ చేసేటప్పుడు గుర్తుడు చేస్తాం కదా, చేసేటప్పుడు ఇట్లా స్లిప్ అయ్యి టైర్ తాగడం అలాంటివి తాగడం జరుగుతుంది కదా. ఇప్పుడు కొత్త టెక్నిక్ యూజ్ చేసాము. అది ఎలానో మీ ఇలా ఎలానో ఈరోజు చూపిస్తాను, ఓకేనా. గొర్రెకైతే కొత్త స్పెషల్గా అయితే వేయించాను. అలా మీరు కూడా వేయించుకోండి. చేయించుకుంటే మీకు ఈజీగా వర్కౌట్ అవుతుంది. అది ఎందుకు చూద్దాం. అలాగే వచ్చేసి మన నిజామాబాద్ డిచ్పల్లి ఆర్మా ఏరియాలో అయితే కేజీలు వన్ సైడ్ రింగ్ కొడతారు చాలా మంది, వన్ సైడ్ రింగ్ కొట్టారు. కామారెడ్డిలో అయితే స్పెషల్గా two side ring. Two side ring అంటే మన కేజీలు out side out side double ring వస్తుంది కదా. ఇక్కడ కామారెడ్డిలో అయితే స్పెషల్గా టూ సైడ్ రింగ్. అదే నిజామాబాద్లో అదే కేజీలు వచ్చేసి thirty five thousand one side ring ఇది. అదే టూ సైడ్ రింగ్ వచ్చేసి కామారెడ్డిలో థర్టీ త్రీ థౌజండ్, ఓకేనా. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా. కామారెడ్డికి నిజామాబాద్కు తేడా ఏంటో కేజీలకు ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ కేజీలు వచ్చేసి కామారెడ్డిలో అయితే తీసుకున్నాను. కేజీల రేట్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్. ఈ మెటీరియల్ వచ్చేసి మన డిచ్పల్లి కానీ ఆర్మూలు కానీ ఎక్కడైనా వచ్చేసి మెటీరియల్ వచ్చేసి వైజాగ్ అంటారు. ఇది కూడా వైజాగే. చాలా మందికి తెలియదు ఏంటంటే ఇది కూడా వైజాగ్ మెటీరియలే, మెత్తడి మెటీరియల్ ఇది. వైజాగ్ మాత్రం ఎక్కడ కూడా ఏ దగ్గర కూడా వైజాగ్ మెటీరియల్ అయితే రాదట, ఓకేనా. నిన్న తెలుసుకున్నా స్పెషల్గా ఈ రింగులు మాత్రం వైజాగ్ రావట. వైజాగ్ మెటీరియల్ అని వచ్చేసి ఈ పట్టీలు మాత్రమే వైజాగ్ మెటీరియల్ అట, ఓకేనా. అలాగే వచ్చేసి చూస్తున్నారు కదా టూ సైడ్ రింగ్, ఓకేనా. ఇది two side ring, double ring. మనకు ఏంటంటే ఈ బయట సైడ్ మాత్రమే డబుల్ రింగ్ అయితే కొడతారు, ఓకేనా. ఈ కేజీలకు వచ్చేసి ఇటు సైడ్ డబుల్, ఇటు సైడ్, అలాగే వచ్చేసి ఇటు సైడ్ చూస్తున్నారు కదా. ఏదన్నా దిగబడ్డ కాడ, చేసిన కాడ, వడ్ల వడ్ల దగ్గర కానీ అది కానీ ఈజీగా అయితే ఇది మనకు ఇది అవుతుంది. కొన్ని జాగాలో దిగబడ్డప్పుడు మనం రౌత్ ఎక్కినప్పుడు చేసినప్పుడు లోపల సైడ్ అయితే బెండ్ అవుతుంది కదా. ఇది దీంతో మాత్రం అంత ఎఫెక్ట్ అయితే పడదు. మన దగ్గర వచ్చేసి ఈ పట్టి వచ్చేసి పద్ పదమూడు పెడతారు, ఇక్కడ అయితే పద్నాలుగు, ఓకేనా. కేజీలు గొర్రు కూడా ఇది స్పెషల్గా ఇగో ఎవరైనా ఇలా చేయించండి, ఈజీ ప్రాసెస్ ఇది. ఇలా చేయిస్తే మనకి ఏంటంటే బద్దిపట్టికి అనామతి ఇందులో వెలిగేసుకొని అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇక బండి ఎటు అటు స్లిప్ కాదు అన్నట్టు, ఓకేనా. అది లేకపోతే ఎలా ఉంటుందో మీకు అయితే వీడియో ఒకటి పైన అయితే లింక్ ఇస్తాను, చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు చెప్పాలి. మనకు ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే కేజీలు ఎక్కియాలి ఇక్కడ, ఓకేనా, కామారెడ్డిలో. కానీ కామారెడ్డిలో మాత్రము రేటు తక్కువనే, అలాగే వర్క్ మాత్రం చాలా సూపర్గా ఉంది అబ్బా, ఓకేనా. వర్క్ మాత్రం చాలా బాగుంది.
ఇంకేంటి ఫ్రెండ్స్, రా రా వెనకకు రా, వెనకకు రా. ఉమ్. ఆ, బస్ ఉండండి, అన్ని రెడీ పెట్టినట్టు ఇక. చూస్తున్నారు కదా, ఎవరైనా ఇలా చేయించుకోండి. మా ట్రాక్టర్ రోడ్ పైన షిఫ్టింగ్ చేసేదానికి మాత్రం ఈజీగా అయితే ఉంటుంది. ఓకేనా? చూడండి ఎంత మంచిగా అయితే ఇక్కడ టెక్నికల్. ఓకేనా? చాలా మందికి తెలియదు కదా, నాకు కూడా తెలియదు. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నేను తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఓకేనా? కేజీలో కూడా సూపర్ ఐడియా ఇది, నాకైతే నచ్చింది అబ్బా వర్క్ అయితే. ఓకే, ఈరోజు అయితే కేజీలు ఎక్కిస్తున్నాం. రేపు ఉన్న వీడియో మర్చిపోకుండా చూడండి.